Welcome to Prabhat News. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన సైన్స్ దినోత్సవాన్ని ప్రపంచమంతా ప్రతిష్టాత్మకంగా నిర్వహించుకోబోతోంది. ఈ సందర్భంగా PRABHATH NEWS వీక్షకులందరికీ సైన్స్ డే దినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తోంది. ఈ సందర్భంగా నూతన ఆవిష్కరణకు సంబంధించిన సమాచారాన్ని, వీడియోలను మీకు అందిస్తున్నందుకు మేము సంతోషిస్తున్నాం.
Science Yatra brings to you a great event in the sky. Get ready for a rare celestial treat. On twenty-eighth February, a planet parade will occur, where all seven planets in our solar system will be visible in the night sky. Best time to view, shortly after sunset on twenty-eighth February.
Visible planets: Mercury, Venus, Mars, Jupiter, Saturn, Uranus, and Neptune.
twenty-eighth February and get ready to witness this rare and breathtaking celestial event. Science Yatra is organization, works astronomical movement observation, educate the public. Stay tuned on Science Yatra events.
శాస్త్ర సాంకేతిక విప్లవం మనిషి జీవనాన్ని మరింత సులభతరం చేసింది అనడంలో ఎవరికి ఎలాంటి సందేహాలు ఉండనక్కరలేదు. కోపర్నికస్ వద్ద నుంచి కరువు సీమలను సస్యశ్యామలం చేసేదాకా, ఐన్స్టీన్ వద్ద నుంచి అంతరిక్షం దాకా, ఆడమ్ స్మిత్ వద్ద నుంచి అణు పరీక్షలను విజయవంతంగా నిర్వహించేదాకా సైన్స్ ఎన్నో ఆవిష్కరణలను చేసింది, చూస్తూనే ఉంది. ఈ విప్లవం ఖండ ఖండతరాలను దాటింది. వేలాది మంది భౌతిక, రసాయన, అంతరిక్ష, అణు శాస్త్రవేత్తలు తమ అసాధారణ ప్రతిభతో అనేక అవకాశాలను సృష్టించారు. ఈ విప్లవానికి ఆటంకంగా ఉన్న అనేక అవరోధాలను అధిగమించారు. సముద్రయానం చేయకూడదన్న ప్రచారాన్ని బద్దలు కొట్టి యావత్ ప్రపంచాన్ని ఒక్కతాటిపైకి తెచ్చింది. అదే సందర్భంలో ఈ ఆవిష్కరణలను కొంతమంది పాలకులు వినాశనానికి దారి చూపడం విచారకరం. ఈ విప్లవం అందాలను సృష్టించింది, సంపదను పెంచింది, అవగాహన, ఆలోచన, విశ్లేషణ పెంచింది. నిప్పును కనిపెట్టిన ఆది మానవుడు పాత రాతి యుగం, కొత్త రాతి యుగం దాటి సరికొత్త సాంకేతిక సాధనకు బాటలు వేశాడు. మానవ మేధస్సును అందని అంశాలను ఆవిష్కరించాడు. అనంత విశ్వాన్ని ఛేదించాడు. అయితే ఈ ఆవిష్కరణ ఫలాలు ప్రపంచ మానవాళి అందరికీ సమానంగా అందకపోవడం కొరతగానే చూడాల్సి ఉంది. మరి ఈ ఆధునిక మానవుడు ఇంకా ఎన్ని ఆవిష్కరణలకు దారి చూపుతాడో వేచి చూడాలి. సివి రామన్ జయంతిని పురస్కరించుకొని ఈరోజు దేశమంతా జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటుంది. సామాన్య కుటుంబంలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ ఏడవ తేదీన జన్మించిన సివి రామన్ అనేక ఆవిష్కరణలను రూపొందారు. నోబెల్ బహుమతి పొందిన తొలి ఆసియా ఖండానికి చెందిన తొలి శాస్త్రవేత్తగా గుర్తింపు పొందారు.
భారత ఉపరాష్ట్రపతి పదవికి అవకాశం వచ్చినా సున్నితంగా తిరస్కరించాడు. తన వి- సేవలన్నీ భారతదేశానికే చెందాలన్న బలమైన ఆకాంక్షతో విదేశాల నుంచి వచ్చిన అనేక ఆహ్వాన తిరస్కరించిన మహాశాస్త్రవేత్త C V Raman.
Science Yatra brings to you a great event in the sky. Get ready for a rare celestial treat. On twenty-eighth February, a planet parade will occur, where all seven planets in our solar system will be visible in the night sky. Best time to view, shortly after sunset on twenty-eighth February.
Visible planets: Mercury, Venus, Mars, Jupiter, Saturn, Uranus, and Neptune.
twenty-eighth February and get ready to witness this rare and breathtaking celestial event. Science Yatra is organization, works astronomical movement observation, educate the public. Stay tuned on Science Yatra events.